డబ్బు సంపాదించడానికి కష్టపడి సరైన దారి వెతుక్కోవాలి గాని కష్టాలు తెచ్చే అడ్డదారులు తొక్కకూడదు. నిజాయితీగా సంపాదించలేని ఏ రూపాయి మనది కాదన్నయ్య.
కానీ మన ఉనికి నిలబెట్టుకోవడానికి కావాల్సింది నీతులు కాదు, పదవులు. వాటి కోసం కొన్నిసార్లు చిన్న చిన్న తప్పులు చేసినా అదేమంత పెద్ద తప్పు కాదు.
ఏది తప్పో ఏది ఒప్పో నాకు ఒకళ్ళు చెప్పాల్సిన పని లేదు.
భద్రం, నీకంటే పెద్దవాణ్ణి నీ అన్నగా చెప్తున్నాను.
అన్నావు కాబట్టే ఆ ప్రేమకు కట్టుబడి మాటలతో వదిలేస్తున్నా.
ఎవడ్రా చంపింది? వాణ్ణి అన్న అనుకుంటా. వెరీ గుడ్, మంచి పని చేశావు. సొంత అన్ననే ఎందుకు పట్టించావు?
మా నాన్న మాకెప్పుడు ఒక మాట చెప్పేవాడు సార్, చట్టానికి ఎవ్వడు చుట్టాలు కాదని. అది సొంత అన్నైనా నాన్నైనా.
శభాష్. పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు?
మీ చేత సెల్యూట్ చేయించుకునే ఆఫీసర్ని అవుతా.
హలో
కృష్ణమూర్తి, పాప స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందా?
ఎవరు నువ్వు? నా పాపనేం చేశావు?
ఆ కంగారు పడుకో, రోజు ఇంటికే వస్తుందిలే అని మేమే కిడ్నాప్ చేశాం.
కిడ్నాపా?
అవును కృష్ణమూర్తి.
నా పాపనేం చేయకు, నీకెంత కావాలన్నా ఇస్తాను.
కూతురంటే బాగా ఇష్టం అనుకుంటా, అడగకుండానే ఎంతైనా ఇస్తానంటున్నావు. సరే ఓ కోటిచ్చేయి. పోలీసులకు చెప్పడం లాంటివి చేసావనుకో, నీ కూతురు బాడీ నువ్వు గుర్తుపట్టని విధంగా మీ ఇంటికి పంపిస్తా.
వద్దు, నా కూతురు నేను చేయకు, నువ్వు అడిగినంత ఇస్తాను.
డబ్బు పంపించు.
ఏంటండి ఇదంతా? ఊళ్ళో జరుగుతున్న మర్డర్ల మీద, కిడ్నాప్ల మీద టీవీ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. ఇదే అవకాశంగా దొరికింది కదా అని ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇంత జరుగుతున్నా మౌనంగా మైన బొమ్మల్లా చూస్తూ కూర్చున్నారు చూడండి. It's highly irritating. అయితే
మాకు కొంచెం టైం కావాలి సార్.
టైం కావాలా? ఎంత కావాలండి? పదేళ్ళు కావాలా? పదిహేను ఏళ్ళు కావాలా? పరిస్థితి ఇలాగే కొనసాగితే ఐదేళ్ల తర్వాత మేం కూడా ఉంటామో లేదో మాకే తెలీదు.